Prabhas అభిమానులకి స్పెషల్ ట్రీట్. రాజాసాబ్ కొత్త పోస్టర్ రిలీజ్. డార్లింగ్ లుక్ మాత్రం అదిరిపోయిందని చెప్పాలి. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఇప్పుడు చేతి నిండా సినిమాలతో చాలా బిజీగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. గతేడాది కల్కి two eight nine eight A D సినిమాతో భారీ విజయాన్ని అందుకున్న సంగతి కూడా అందరికీ అతీతమే. ఇప్పుడు డార్లింగ్ నటిస్తున్న సినిమాల్లో రాజాసాబ్ ఒకటి. డైరెక్టర్ మారుతి దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇన్నాళ్ళు మాస్ యాక్షన్ చిత్రాలతో అలరించిన ప్రభాస్ చాలా కాలం తర్వాత హర్రర్ కామెడీ మూవీతో ఆడియన్స్ ముందుకు రాబోతూ ఉన్నాడు. అలాగే ఈ సినిమాలో డార్లింగ్ వింటేజ్ లుక్లో కనిపించనున్నారు. దీంతో సినిమా ఎప్పుడెప్పుడు విడుదలవుతుందా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు ఫ్యాన్స్. ఇక ఈ సినిమాలో మాళవిక మోహనన్, నిధి అగర్వాల్ హీరోయిన్లుగా నటిస్తూ ఉండగా ఇప్పటి వరకు విడుదలైన పోస్టర్స్, టీజర్ ఆకట్టుకుంటున్నాయి. ఇదిలా ఉంటే సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ సినిమా నుంచి స్పెషల్ పోస్టర్ రిలీజ్ చేశారు. అందులో ప్రభాస్ కళ్ళద్దాలు పెట్టుకొని చిరునవ్వు చిందిస్తూ కనిపిస్తూ ఉన్నారు. కొత్తగా షేర్ చేసిన పోస్టర్లో ప్రభాస్ ఎంతో అందంగా, మరింత స్టైలిష్గా కనిపిస్తూ ఉన్నారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అంటూ ప్రభాస్ పోస్టర్ షేర్ చేసింది చిత్ర యూనిట్. ఈ సినిమాపై ఇప్పటికే ప్రేక్షకుల్లో మరిన్ని అంచనాలు ఉన్నాయి. ఈ చిత్రంలో సంజయ్ దత్, మురళీ శర్మ, అనుపమ్ ఖేర్ కీలకమైన పాత్రలు పోషిస్తూ ఉన్నారు. అలాగే తమన్ సంగీతాన్ని అందిస్తూ ఉన్నారు. మొత్తానికైతే the రాజాసాబ్ ప్రభాస్ నటిస్తున్న తొలి హర్రర్ కామెడీ చిత్రం. ఈ సినిమాను ఏప్రిల్లో రిలీజ్ చేయనున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా ఆడియో లాంచ్ ఈవెంట్ జపాన్లో జరగనున్నట్లు తెలుస్తోంది. జపనీస్ వెర్షన్లో ఓ సాంగ్ కూడా ఉంటుందట. డ్యూయల్ స్పెషల్ సాంగ్, అలాగే ముగ్గురు హీరోయిన్లతో పాటు హీరో ఇంట్రొడక్షన్ కూడా అద్దరిపోతుందట. మొత్తానికైతే రాజాసాబ్ కొత్త లుక్ మాత్రం అందరినీ కూడా ఆకట్టుకుంటుంది.